ఒక మంచి పాలసీ, ఒక గొప్ప పాలసీ, ఆరోగ్య పాలసీ రాష్ట్రానికి అవసరం అనేటువంటి దిశగా వారు ఆలోచన చేసి అటు కేంద్ర ప్రభుత్వంతోనూ ఇటు రాష్ట్ర ప్రభుత్వంతోనూ కలిసి ఒక హైబ్రిడ్ మోడ్లో ఒక యూనివర్సల్ హెల్త్ పాలసీని ఈరోజు రాష్ట్ర ప్రజలకు అందించే దిశగా వారు చేపట్టినటువంటి చర్యలు సర్వత్రా హర్షణీయమవుతూ ఈరోజు అందరి యొక్క మన్ననలు పొందుతున్నారు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో యాంటీబయాటిక్స్కు అదేవిధంగా మందులకు కూడా లొంగనటువంటి క్లిష్టమైనటువంటి బ్యాక్టీరియాలు విజృంభించేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ జబ్బులన్నీ కూడా తీవ్ర రూపం దాల్చినట్లయితే ప్రజలకు జేబులకు చిల్లులు పడేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే వైద్యం కోసం, ఆరోగ్యం కోసం జేబులో నుంచి డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ, కుటుంబం కోసం దాచినటువంటి డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ అనేక కుటుంబాలు ఈరోజు పేదరికం బారిన పడుతున్నటువంటి పరిస్థితిని మనం అందరం చూస్తున్నాం. వీటన్నిటికీ కూడా ప్రత్యామ్నాయమైనటువంటి మార్గం ఏమిటి అని మనం కనుక ఆలోచించినట్లయితే ఒక మంచి పాలసీ, హెల్త్ పాలసీ, బీమా పాలసీ, హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీని అవసరం ఎంతైనా ఉందనేటువంటిది మన అభివృద్ధి చెందినటువంటి దేశాల్లోనూ అభివృద్ధి చెందుతున్న దేశాల్లోనూ అమల్లో ఉన్నటువంటి మంచి పాలసీని ఈరోజు అధ్యయనం చేసి ముఖ్యమంత్రి వర్యులు మనకు ఇవ్వడం జరుగుతూ ఉంది. వీటితో పాటుగా భవిష్యత్తులో సాంకేతికత పెరుగుతూ ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెరగబోతూ ఉంది, టెలిమెడిసిన్తో పాటుగా రోబోటిక్ విధానాలు, జన్యు నిర్ధారణ పరీక్షలు, ఎలక్ట్రానిక్ టెక్నాలజీ కూడా చోటు చేసుకునేటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి. రీసెర్చ్, వైద్య రంగంలో మరింత రీసెర్చ్ అవసరమవుతూ ఉంది, మౌలిక వసతుల కల్పన అవసరమవుతూ ఉంది, కొత్త పరికరాలని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కూడా ఈరోజు రాష్ట్రానికి అవసరంగా ఉంది. పెద్ద ఎత్తున వైద్య రంగంలో పెట్టుబడులకు ఆహ్వానాలు కూడా రావాల్సి ఉంది. పలు అంశాల్లో కార్పొరేట్ శక్తులతోనూ వారి యొక్క సిఎస్ఆర్ నిధుల వినియోగం కూడా రాష్ట్రానికి అవసరం ఉంది. మితిమీరుతున్నటువంటి ఈ వైద్య ఖర్చులను మనం సమ టైంలో కలుసుకోవాలంటే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క ఆరోగ్య విధానం, యూనివర్సల్ హెల్త్ పాలసీ ఏదైతే ఉందో చాలా ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వ లక్ష్యం యూనివర్సల్ హెల్త్ పాలసీ. దీనికి గాను ఈ పాలసీలో 1 కోటి 63 లక్షల కుటుంబాలకు 2493 ఆసుపత్రుల్లో 31 సూపర్ స్పెషాలిటీ విభాగాల్లో నిర్వహించేటటువంటి 3257 రకాల చికిత్సలు పూర్తిగా ఉచితం కాబోతున్నాయి. ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా ప్రతి కుటుంబానికి ఏడాదికి 25 లక్షల వరకు ఉచిత వైద్యం అందించడం ఈ యొక్క పాలసీ లక్ష్యం. హైబ్రిడ్ మోడ్లో బీమా సంస్థల ద్వారా నగదు రహిత వైద్య సేవలు రాష్ట్ర ప్రజలకు అందించడం కూటమి ప్రభుత్వం సిద్ధమవుతోంది. ప్రజల ఆరోగ్యం విషయంలో చంద్రబాబు గారు ఎప్పుడు రాజీ పడేటువంటి పరిస్థితి లేదు. వారి యొక్క ఈ యొక్క చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయంతో రాష్ట్రంలో కొత్త వెలుగులను మనం చూడబోతూ ఉన్నాం. రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని ఆకాంక్షించి ఈ యొక్క బీమా పాలసీకి సంబంధించి సుమారు 641 కోట్ల రూపాయలు ఆర్థికంగా ప్రభుత్వం పైన భారం పడబోతున్నప్పటికీ నేను వాటి యొక్క ప్రయోజనాల దృష్ట్యా ఆయన ముందు చూపుతో ముందుకు వెళ్ళడం చాలా సంతోషించాల్సిన విషయం. అలాగే ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన, డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా ఈ యొక్క విధానంతో రాష్ట్ర ప్రజలందరూ కూడా మంచి ప్రయోజనం చేకూరుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.